అది దేవి దగ్గర తీసాను అంటుకుని ఉంటుంది.
జోహార్ జిఎంసి బాలయోగి, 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 జోహార్ జిఎంసి.
సార్ ఒకసారి దండ పట్టుకుని సార్, దండ.
ఇలాగ ఇలాగ నువ్వు అటుగాడు ఇలా చూడాలి.
తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరికీ కూడా అభిమాన పాత్రుడు, చాలా తక్కువ స్థాయి నుంచి మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, నాయకులకి అందరికీ కూడా ఆప్తుడు, ఆత్మీయుడు స్వర్గీయ గంటి మోహన్ చంద్ర బాలయోగి గారు, మాజీ లోక్సభాపతి. ఆయన జన్మదినాన్ని ఈవేళ బర్త్ యానివర్సరీ 52 అంటే 74 సంవత్సరాలు అయింది. ఆయన 2002లో పరమపదించారు. ఆయన చంద్రబాబు నాయుడు గారు ఎస్సీ కులాలకి కానీ ఎంత ప్రాముఖ్యం ఇచ్చారంటే ఆయన ఒకేసారి లోక్సభ సభాపతిగా బాలయోగి గారు, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ శాసనసభాపతిగా ప్రతిభాభారతి గారు ఇద్దరికీ కూడా ఛాన్స్ ఇవ్వడం, ఇద్దరికి కూడా ఆయా సభల్లో తమదైన మార్కుని తెలియజేయడం. ముఖ్యంగా బాలయోగి గారు దేశవ్యాప్తంగా కూడా ప్రపంచవ్యాప్తంగానే ఎంత మంచి పేరు తీసుకొచ్చారు. ముఖ్యంగా కోనసీమ అభివృద్ధికి ఎంతో కృషి చేశాడు ఆయన. కోనసీమే కాదు, ఆ మాటకు వస్తే జిల్లా అభివృద్ధి కూడా ఎంతో కృషి చేశాడు ఆయన. కోనసీమ ఆయన బాలయోగి గారు కానీ ఇంకా కొన్నేళ్ళు జీవించి ఉండి ఉంటే కోనసీమలో రైలు కూత, అమలాపురంలో రైలు కూత కూడా వినిపించి ఉండేది. ఇప్పుడు హరీష్ కూడా, వాళ్ళ తనయుడు హరీష్ కూడా ఆయన సక్సెసర్గా అమలాపురం పార్లమెంట్ సభ్యుడిగా ఆయన పనిచేస్తున్నాడు కాబట్టి ఆయన కూడా మొన్న చెప్పారు, ఆల్రెడీ శాంక్షన్ అయింది, త్వరలోనే పనులు ప్రారంభమవుతాయని చెప్పేసి. పనులు ప్రారంభమవడమే కాదు, పూర్తయ్యి మళ్ళీ కోనసీమలో కూడా రైలు కూత వినిపించినప్పుడే ఆత్మ శాంతిస్తుంది బాలయోగి గారికి. ఇక్కడ కోనసీమలో ఏ మూలకెళ్ళినా కానీ బాలయోగి గారి ముద్ర కనపడుతుంది అక్కడ, అభివృద్ధి ముద్ర, రోడ్లు కానీ ఏవైనా కానీ. అందుకు ముఖ్యంగా కార్యకర్తలు ఎంతో ఆత్మీయంగా పలకరించే వ్యక్తి ఆయన. రాజమండ్రి ఎప్పుడు వచ్చినా కానీ ప్రతి ఒక్కరు కూడా పేరు పేరునా కూడా ఆయన పలకరించేవాడు. ముఖ్యంగా ఇక్కడ కంబాల చెరువు శుద్ధి కార్యక్రమంలో ఆయన కూడా పాల్గొన్నాడు, ఆయన కూడా చేశారు ఆయన. అందుకని ఇక్కడ విగ్రహాన్ని ఆయన గుర్తు ప్రకారం మెమరబుల్గా ఆయన విగ్రహాన్ని ఇక్కడ పెట్టడం జరిగింది. ముఖ్యంగా ఆయన చేసిన సేవలు నిరుపమానమైనవి, ఎంతోమంది ఎప్పటికీ కూడా మర్చిపోలేం. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను ఎప్పుడు కూడా మర్చిపోలేం. ఈనాడు అనవసరమైన రాద్ధాంతాలు చేస్తూ చాలామంది చంద్రబాబు నాయుడు గారు ఎంతో అభివృద్ధి పదంలోకి ఎంతో కష్టపడుతూ కృషి చేస్తూ అభివృద్ధి పదంలోకి రాష్ట్రాన్ని తీసుకెళ్ళడానికి ఆయన శాయశక్తిలో ప్రయత్నిస్తుంటే కొంతమంది అనవసరమైన రాద్ధాంతాలు చేస్తూ దీన్ని వివాదాలు చేస్తూ అసలైన అభివృద్ధి కార్యక్రమాల్లో ప్రచారానికి నిలిచేలాగా చాలామంది చేస్తున్నారు. ఈరోజు ఇప్పుడే నేను ఈవేళ ఫస్ట్ జనవరి ఈవేళ ఫస్ట్ అక్టోబర్ 1 తారీఖు ప్రతి నెల 1వ తారీఖు కల్లా పెన్షన్స్ ఎవరి డిస్ట్రిబ్యూషన్ ఎట్టి పరిస్థితుల్లో 600 అయినా 106 అయినా కానీ పెన్షన్స్ డిస్ట్రిబ్యూట్ చేయడం అన్నీ కూడా ఈ రోజుని చేయడం మేము చేసి వచ్చేప్పుడు దాకా. అంటే ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ స్త్రీశక్తి పథకం కానీ లేకపోతే ఎన్నో సక్షేత్ర పథకాలు అన్నీ కూడా ఆయన ఎలక్షన్స్లో ఏవైతే హామీలు ఇచ్చారో ఆ హామీలు అన్నీ కూడా నెరవేరుస్తూ ఆయన ముందుకు వెళ్తుంటే అటు జనసేన భారతీయ జనతా పార్టీ కూటమి అందరూ కూడా గట్టిగా పనిచేస్తూ పవన్ కళ్యాణ్ గారు కానీ నరేంద్ర మోడీ గారి సహకారంతో కానీ ఈ హామీలన్నీ కూడా నెరవేర్చే దిశలో ఆయన కృషి చేస్తుంటే దాన్ని అనవసరంగా రాద్ధాంతాలు చేయకుండా నేను చెప్పేది ఒకటే, అందరికీ కూడా కార్యకర్తలకు కానీ ఎవరికైనా ఎవరో ఏదో మాట్లాడుతుంటారో మాట్లాడేదని ఎవరు కూడా లెక్క చేయకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా అది ఏంటంటే మొన్న వివరాల్లో నేను వెళ్ళదలుచుకోలేదు కానీ ఏదేమైనా కానీ అనవసరమైన వివాదాల్లోకి వెళ్లకుండా అందరూ కూడా చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం చేస్తున్న కృషిని ప్రజల్లోకి తీసుకెళ్లేలాగా అందరూ కూడా కృషి చేయాల్సిందిగా కోరుతూ అప్పుడే బాలయోగి గారు లాంటి అభివృద్ధి ప్రదాతకి అభివృద్ధి కృషి వరుడికి ఆయనకి స్మృతికి మనం నీరాజనం అర్పించినట్టు అవుతుందని చెప్పేసి తెలియజేస్తూ అందరికీ కూడా మరొక్కసారి స్వర్గీయ జిఎంసి బాలయోగి గారికి నా నివాళులు అర్పించుకుంటున్నాను. అందరికీ నమస్కారం.